శనివారం మర్రి చెట్టుకి పసుపు దారం ఏడు సార్లు చుడుతూ ఆ కోరిక చెప్పుకోండి. విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మర్రి చెట్టు విష్ణు స్వరూపం, దానివల్ల మీ సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే మీ సంపాదన బాగా రెట్టింపు అవ్వాలంటే శనివారం రోజు పంచదార కలిపిన నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయండి. పంచదార కలిపిన నీళ్లు రావి చెట్టు మొదట్లో పోస్తే రావి చెట్టు కూడా విష్ణు స్వరూపం కాబట్టి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీరు సంపాదించిన ధనం రెట్టింపు అవుతుంది. అలాగే మీరు చాలా కాలంగా ఒక పని అనుకుంటున్నారు, ఆ పని అవ్వట్లేదు, పని ఆలస్యం అవుతుంది అనుకున్నప్పుడు మీ పని తొందరగా అవ్వాలంటే శనివారం రోజు నల్ల మినుములు కొన్ని తీసుకుని రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో ఆ నల్ల మినుములు చల్లి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా పదకొండు శనివారాలు చేయండి. ఎంత కష్టమైన పనైనా సరే, సంవత్సరాలుగా ఆగిపోతున్న పనైనా సరే చాలా తొందరగా పూర్తవుతుంది.